పెళ్లి సందడి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు హీరోయిన్గా పరిచయమైన sreeleela ఆ సినిమా ఫ్లాప్ అయినా లక్కీగా వరుసగా ఆఫర్లు సొంతం చేసుకుంది. ధమాకా సినిమాతో హిట్ కొట్టి టాలీవుడ్లో టాప్ హీరోయిన్ సరసన నిలిచింది. మహేష్ బాబుతో గుంటూరు కారం సినిమాలో నటించింది. ఏడాది చివర్లో కిసక్ అంటూ పుష్ప 2తో మెరిసింది. మొత్తానికి sreeleela టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా కొనసాగుతుంది. ఇలాంటి సమయంలో sreeleela గతంలో టిక్ టాక్లో చేసిన వీడియో ఒకటి వైరల్ అవుతుంది. వీడియోలో sreeleela క్యూట్గా ఉందంటూ కామెంట్స్ వస్తున్నాయి. రాఘవేంద్రరావు నిర్మాణంలో వచ్చిన పెళ్లి సందడి సినిమాలో రోషన్కి జోడిగా sreeleela హీరోయిన్గా పరిచయమైంది. అంతకుముందు కొన్ని సినిమాలు చేసిన శ్రీలీలకు పెళ్లి సందడితో టాలీవుడ్లో ఎంట్రీ దక్కింది. భారీ అంచనాల నడుమ రూపొందిన పెళ్లి సందడి సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. మొదటి సినిమా డిజాస్టర్ అయితే దాదాపుగా ఆ హీరోయిన్ మళ్ళీ కనిపించే అవకాశాలు ఉండవు. కానీ శ్రీలీలకు లక్కీగా ఆ తర్వాత ఆఫర్లు దక్కాయి. ముఖ్యంగా రవితేజతో కలిసి నటించిన ధమాకా సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకోవడంతో పాటు ఆ సినిమాలోని sreeleela మాస్ డాన్స్లకు మంచి పేరు వచ్చింది. ధమాకా ఇచ్చిన సక్సెస్తో sreeleela టాలీవుడ్లో ఒక్కసారిగా దూసుకువచ్చింది. ఒకేసారి అరడజను సినిమాలకు కమిట్ అవ్వడంతో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలిచింది. సోషల్ మీడియాలో ఏ మీడియాలో చూసినా sreeleela గురించిన చర్చ జరిగింది. వరుసగా 4-5 ఫ్లాప్ పడ్డా శ్రీలీలకి ఆఫర్లు మాత్రం తగ్గలేదు. సూపర్ స్టార్ మహేష్ బాబుకి జోడుగా త్రివిక్రమ్ దర్శకత్వంలో గుంటూరు కారం సినిమాలో చేసే అవకాశం దక్కింది. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచిన sreeleela క్రేజ్ మాత్రం తగ్గలేదు. ఆ క్రేజ్తోనే pan India biggest movie Pushpa 2లో అల్లు అర్జున్తో కలిసి కిస్సక్ సాంగ్స్లో డ్యాన్స్ చేసే అవకాశం దక్కింది. ఆ పాట ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వైల్డ్ ఫైర్గా దూసుకుపోతుంది. పుష్ప 2 వైల్డ్ హిట్ నేపథ్యంలో sreeleela గురించి చర్చ జరుగుతుంది. ఇలాంటి సమయంలో sreeleela టిక్‌టాక్ రోజుల్లో చేసిన ఒక షార్ట్ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. చీర కట్టుకొని చాలా క్యూట్గా sreeleela చేసిన ఆ వీడియో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. దాదాపు 6-7 సంవత్సరాల క్రితం ఈ వీడియోను sreeleela చేసి ఉంటుంది. అప్పుడు sreeleela స్కూల్ ఏజ్ అయి ఉంటుంది. అయినా చీర కట్టుకుంటే భలే ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ క్యూట్గా యాక్ట్ చేసిందంటూ కామెంట్స్ వస్తున్నాయి. చిన్నప్పటి నుంచే శ్రీలీలలో ప్రతిభ ఉందని వీడియో చూస్తే అనిపిస్తుందని మరికొందరు నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. టిక్‌టాక్ షార్ట్ వీడియోలతో చాలామంది ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత వారు యూట్యూబ్ స్టార్స్, ఇన్స్టా రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో అదే విధంగా తమ పాపులారిటీతో కొనసాగుతున్నారు. కానీ sreeleela మాత్రం హీరోయిన్గా స్టార్డమ్ దక్కించుకుంది. ఒక్క పాటకు 2 కోట్ల పారితోషికం తీసుకునే స్థాయికి ఆమె చేరింది. ముందు ముందు ఆమె నుంచి మరిన్ని స్టార్ హీరోల సినిమాలు రావడం ఖాయమని, పాన్ ఇండియా స్థాయిలో sreeleela ఆఫర్లు దక్కడం ఖాయమంటూ ఆమె ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. త్వరలో నితిన్తో కలిసి నటించిన రాబిన్ హుడ్ సినిమాతో sreeleela ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరోవైపు నవీన్ పోలిశెట్టితో కలిసి sreeleela ఒక సినిమా చేయబోతుందనే వార్తలు వస్తున్నాయి. తమిళ్లోనూ ఈమెకు ఆఫర్లు వస్తున్నాయి.